Welcome to our channel friends. గతంలో ఏపీ టెట్కి సంబంధించి అనేక వీడియోస్ను మేము అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. అవి మీకు ఎంతగానో ఉపయోగపడ్డాయని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా టెట్లో మీరు మంచి స్కోర్ సాధించారని కూడా మేము భావిస్తున్నాం ఫ్రెండ్స్. టెట్లో భాగం మేము ఏం చేసామంటే సైకాలజీ మరియు తెలుగు, అదేవిధంగా ఇంగ్లీష్ సంబంధించినటువంటి గ్రామర్ పాయింట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అవి మీకు ఎంతగానో ఉపయోగపడ్డాయి ఫ్రెండ్స్. ఈరోజు డిఎస్సి సంబంధించినటువంటి అన్ని క్లాసులు ఈరోజు స్టార్ట్ చేయటం జరుగుతూ ఉంది. దానిలోనే భాగంగా మనం విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్ట్ సంబంధించినటువంటి క్లాసు ఈరోజు మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు. మనం విద్యా దృక్పథాలకు వచ్చేసరికి గత చరిత్రను మనం నేర్చుకుంటాం ఫ్రెండ్స్. విద్యా దృక్పథాలు వచ్చేసరికి ఫస్ట్ క్లాస్లో ఈరోజు ప్రాచీన కాలంలో విద్య ఏ విధంగా జరిగింది, అదేవిధంగా ఆధునిక కాలంలో విద్య ఏ విధంగా జరిగింది అనేటువంటి విషయాల గురించి ఈ క్లాస్లో మనం నేర్చుకుందాం. గతంలో మనం గమనించినట్లయితే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో బిట్స్ ఏ విధంగా అడిగాడు అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఫ్రెండ్స్, డైరెక్ట్ బిట్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి అంశాలే కాబట్టి డైరెక్ట్ బిట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి గత చరిత్రను మనం క్షుణ్ణంగా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఈ సబ్జెక్ట్లో ఉంది ఫ్రెండ్స్. ఈ సబ్జెక్ట్ మనకు డిఎస్సికి 5 మార్కులకు వస్తున్నాయి ఫ్రెండ్స్. సో చూద్దాం, ఈరోజు క్లాస్ని నేర్చుకుందాం friends. Thank you for watching friends. విద్యా దృక్పథాల్లో మనం స్టార్టింగ్ ఇంట్రడక్షన్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. విద్య అనేటువంటి పదం నుండి విద్య అనేటువంటి సంస్కృతి ధాతు నుండి విద్య అనేటువంటి పదం ఏర్పడింది. ఈ విద్య అంటే తెలుగులో తెలుసుకోవడం, టు నో, తెలుసుకోవడం అని అర్థం అనమాట. విద్య అనే పదం విద్య అనేటువంటి సంస్కృతి ధాతు నుండి, అంటే సంస్కృతి పదం నుండి తీసుకునబడింది ఫ్రెండ్స్. దానికి తెలుగులో అర్థం తెలుసుకోవడం, టు నో అని అర్థం. తర్వాత ఎడ్యుకేషన్ అనేటువంటి ఆంగ్ల పదం, ఈ ఎడ్యుకేషన్ అనేటువంటి ఆంగ్ల పదం ఎడ్యూజర్, ఎడ్యుకేర్, ఎడ్యూజర్, ఎడ్యుకేటం, ఎడ్యుకేటం, ఎడ్యుకేర్, ఎడ్యూజర్, ఎడ్యుకేటం అనేటువంటి లాటిన్ పదాలు. ఇవన్నీ లాటిన్ పదాలు ఫ్రెండ్స్. ఈ లాటిన్ పదాల నుండి ఈ ఎడ్యుకేషన్ అనేటువంటి ఆంగ్ల పదం వచ్చింది ఫ్రెండ్స్. దానికి తెలుగులో అర్థం to bring up. To bring up అంటే పైకి తీసుకురావడం, అజ్ఞానంలో ఉన్నటువంటి వ్యక్తిని జ్ఞానంలోకి నడిపించడం, టు బ్రింగ్ అప్. తర్వాత ఎడ్యూజర్ అంటే to lead out. To lead out, to lead out అంటే అంతర్గతంగా దాగి ఉన్నటువంటి సామర్థ్యాలని వెలికి తీయడం. ఒక వ్యక్తిలో ఉన్నటువంటి అంతర్గత సామర్థ్యాలని వెలికి తీయడం టు లీడ్ అవుట్. ఎడ్యూజర్ అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్న సామర్థ్యాలని బయటకు తీసుకురావడం అన్నట్లు. తర్వాత ఎడ్యుకేటం.
ఎడ్యుకేటివ్ అంటే the art of teaching and training. The art of teaching and training అంటే ఇది విద్య అనేది, ఎడ్యుకేషన్ అనేది బోధనకు సంబంధించింది మరియు అదేవిధంగా శిక్షణకు సంబంధించింది అని అర్థం. బోధనకు సంబంధించింది మరియు శిక్షణకు సంబంధించింది ఫ్రెండ్స్. సో ఇది విద్య గురించినటువంటి ఇంట్రడక్షన్. ఇవి నోట్స్ రాసుకోండి ఫ్రెండ్స్, ఇవి చాలా ఇంపార్టెంట్. దీని నుంచి కూడా మనకు ఒక బిట్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఫ్రెండ్స్. మనకి నిర్వచనాలు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గతంలో ఒక నిర్వచనం కూడా అడిగాడు ఫ్రెండ్స్. అవి చూద్దాం ఇప్పుడు. ఋగ్వేదం విద్య గురించి ఏ విధమైనటువంటి డెఫినేషన్ ఇచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. ఋగ్వేదం మనిషిని నిస్వార్థపరుడుగా తయారు చేసేదే విద్య అని చెప్పింది. ఋగ్వేదం యొక్క నిర్వచనం మనిషిని నిస్వార్థపరుడుగా తయారు చేసేదే విద్య అని చెప్పింది. నెక్స్ట్ ఉపనిషత్తులు విద్య యొక్క పరమార్థం మోక్ష సాధన అని చెప్పింది ఫ్రెండ్స్. ఉపనిషత్తులు విద్య గురించి ఏ విధమైనటువంటి నిర్వచనం ఇచ్చిందంటే విద్య యొక్క పరమార్థం మోక్ష సాధన, అంటే మోక్ష సాధనకు దారితీసేదే విద్య అని ఉపనిషత్తులు తెలియజేసింది ఫ్రెండ్స్. నెక్స్ట్ బౌద్ధ సిద్ధాంతం. బౌద్ధ సిద్ధాంతం విద్య గురించి ఏ విధమైనటువంటి ఇంట్రడక్షన్ ఇచ్చిందో చూద్దాం. దుఃఖాన్ని నివారించేదే విద్య అని, లేదా కోరికలను త్రుజించటమే విద్య అని చెప్పింది ఫ్రెండ్స్. బౌద్ధ సిద్ధాంతం విద్య గురించి ఇచ్చినటువంటి నిర్వచనం మనం గమనించినట్లయితే దుఃఖాన్ని నివారించేదే విద్య అని చెప్పింది బౌద్ధ సిద్ధాంతం. నెక్స్ట్ భగవద్గీత. భగవద్గీత విద్యను గురించి ఆత్మజ్ఞానమే విద్య అని చెప్పింది. ఆత్మజ్ఞానమే విద్య. ఫ్రెండ్స్, ఇవి ఖచ్చితంగా మీరు నోట్ చేసుకోండి. ఇవన్నీ బ్లాక్ బోర్డు మీద రాయాలంటే కుదరదు కాబట్టి సో నోట్స్ రాసుకుంటే బాగుంది అన్నట్లు ఫ్రెండ్స్. పాశ్చాత్య తత్వశాస్త్రవేత్తలు అంటే వెస్ట్రన్ థింకర్స్ విద్యను గురించి ఏ విధమైనటువంటి నిర్వచనాలు ఇచ్చారో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ సోక్రటీస్, తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించేదే విద్య అని సోక్రటీస్ చెప్పాడు ఫ్రెండ్స్. తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించేదే విద్య, సోక్రటీస్ యొక్క నిర్వచనం. నెక్స్ట్ ప్లాటో. ప్లాటో విద్యను గురించి సరైన సమయంలో బాధను మరియు సంతోషాన్ని అనుభవించగలిగేదే విద్య అని చెప్పాడు ఫ్రెండ్స్. సరైన సమయంలో బాధను మరియు సంతోషాన్ని అనుభవించగలిగేదే విద్య అని ప్లేటో విద్యను గురించి నిర్వచనం ఇచ్చాడు. నెక్స్ట్ అరిస్టాటిల్, ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సు ఉండేదే విద్య అని చెప్పాడు ఫ్రెండ్స్. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైనటువంటి మనసు ఉండేదే విద్య అని అరిస్టాటిల్ నిర్వచనం ఇచ్చాడు. నెక్స్ట్ పెస్టాలజీ, మానవునిలో సహజమైన మరియు సమగ్రమైన అంతర్గత శక్తులను వెలికి తీసేదే విద్య అని చెప్పాడు. మానవునిలో సహజమైన, సమగ్రమైన మరియు అంతర్గత శక్తులను వెలికి తీసేదే విద్య అని పెస్టాలజీ యొక్క నిర్వచనం. నెక్స్ట్ ప్రోబెల్. ప్రోబెల్ విద్యను గురించి ఫ్రెండ్స్, మానవుడు నిర్మలంగా ఉండటానికి మరియు మార్గం చూపడానికి సహాయపడేదే విద్య అని చెప్పాడు ఫ్రోబెల్. మానవుడు నిర్మలంగా ఉండటానికి మరియు అతనికి మార్గం చూపేదే విద్య అని ఫ్రోబెల్ తన యొక్క నిర్వచనంలో విద్యను గురించి చెప్పాడు ఫ్రెండ్స్. సో ఇవి వెస్ట్రన్ థింకర్స్ అంటే పాశ్చాత్య తత్వశాస్త్రవేత్తలలో ప్రాముఖ్యులుగా మనం చెప్పేటువంటి ఈ సైంటిస్టుల గురించి, విద్యను గురించి ఈ రకంగా నిర్వచనం ఇచ్చాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇండియన్ థింకర్స్ చూద్దాం. ఇండియన్ థింకర్స్, భారతీయ తత్వ శాస్త్రవేత్తలు విద్యను గురించి ఏ విధమైనటువంటి నిర్వచనాలు ఇచ్చారో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. వారిలో దయానంద సరస్వతి గురించి చూద్దాం ఫ్రెండ్స్. శీల నిర్మాణమే విద్య అని దయానంద సరస్వతి విద్యను గురించి నిర్వచనం ఇచ్చాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ మహాత్మా గాంధీ, మనిషిలోని అత్యున్నత శారీరక మరియు మానసిక మరియు ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేయునదే విద్య అని చెప్పాడు. మనిషిలోని ఉన్నటువంటి అత్యున్నత శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేసేదే విద్య అని మహాత్మా గాంధీ నిర్వచనం ఇచ్చాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ సర్వేపల్లి రాధాకృష్ణ, మనిషిలోని దైవత్వమును వెలుగు తీసేదే విద్య అని చెప్పాడు. మనిషిలో ఉన్నటువంటి దైవత్వమును వెలుగు తీయునదే విద్య అని సర్వేపల్లి రాధాకృష్ణ నిర్వచనం. నెక్స్ట్ శంకరాచార్యులు, ఆత్మ సాక్షాత్కారమే విద్య. ఫ్రెండ్స్, ఇండియన్ థింకర్స్ గురించి వారు ఇచ్చినటువంటి నిర్వచనాల గురించి ఇప్పుడు చూద్దాం. భారతీయ తత్వశాస్త్రవేత్తలు విద్యను గురించి ఇచ్చినటువంటి నిర్వచనాల్ని ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. వారిలో దయానంద సరస్వతి విద్యను గురించి ఏమని నిర్వచనం ఇచ్చాడో చూద్దాం ఫ్రెండ్స్. శీల నిర్మాణమే విద్య. శీల నిర్మాణమే విద్య అంటే క్యారెక్టరైజేషన్ ఎడ్యుకేషన్. సో శీల నిర్మాణమే విద్య అని దయానంద సరస్వతి విద్యను గురించి నిర్వచనం ఇచ్చాడు. అదేవిధంగా మహాత్మా గాంధీ మనిషిలోని అత్యున్నత శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శక్తులను బహిర్గతం చేసేదే విద్య అని మహాత్మా గాంధీ విద్యను గురించి నిర్వచనం ఇచ్చాడు ఫ్రెండ్స్. నెక్స్ట్ సర్వేపల్లి రాధాకృష్ణ, మనిషిలోని దైవత్వంను వెలుగు తీసేదే విద్య అని చెప్పాడు. మనిషిలో ఉన్నటువంటి దైవత్వాన్ని బయటికి తీసేదే విద్య అని సర్వేపల్లి రాధాకృష్ణ విద్యను గురించి నిర్వచనం ఇచ్చాడు. నెక్స్ట్ శంకరాచార్యులు, ఆత్మ సాక్షాత్కారమే విద్య అని శంకరాచార్యులు విద్యను గురించి నిర్వచనం ఇచ్చాడు. నెక్స్ట్ స్వామి వివేకానంద విద్యను గురించి ఇచ్చినటువంటి నిర్వచనాలను చూద్దాం ఫ్రెండ్స్. స్వామి వివేకానంద విద్యను గురించి రెండు నిర్వచనాలు ఇచ్చాడు ఫ్రెండ్స్. ఒకటి, దేని ద్వారా అయితే శీలం ఏర్పడుతుందో అదేవిధంగా బుద్ధి వికసిస్తుందో, మానవుడు తన స్వశక్తితో నిలబడతాడో అదే విద్య అని స్వామి వివేకానంద ఒక నిర్వచనం ఇచ్చాడు ఫ్రెండ్స్. అదేవిధంగా తన రెండో యొక్క నిర్వచనం చూసినట్లయితే మానవునిలోని దైవాంశమైనటువంటి సంపూర్ణత సిద్ధింపచేసేదే విద్య అని స్వామి వివేకానంద విద్యను గురించి నిర్వచనాలు ఇచ్చాడు ఫ్రెండ్స్. మనం కాలాన్ని మూడు వర్గాలుగా విభజించినట్లయితే చరిత్ర తెలియని రోజుల నుండి క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల వరకు ఉండేటువంటి కాలాన్ని వేదకాలం అంటారు. అయితే ఈ వేద కాలంలోనే ఉపనిషత్తులు అనేవి లిఖించబడ్డాయి. చరిత్ర తెలియని రోజుల నుండి క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల మధ్య ఉండే కాలాన్ని వేదకాలం అని, క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల కాలం నుండి క్రీస్తు శకం 500 సంవత్సరాల కాలం వరకు మా మధ్య ఉండే కాలాన్ని ధర్మశాస్త్ర కాలం అని అంటారు. అదేవిధంగా క్రీస్తు శకం 500 సంవత్సరాల నుండి 1200 సంవత్సరాల మధ్య కాలాన్ని పురాణ కాలంగా అభివర్ణిస్తారు. క్రీస్తు శకం 500 నుండి 1200 సంవత్సరాల మధ్య ఉండే కాలాన్ని పురాణ కాలం అంటారు. సో ఈ కాలాలు అనేవి మనకి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రాచీన కాలంలో విద్య ఏ విధంగా జరిగింది, అదేవిధంగా మధ్యకాలంలో విద్య, అదేవిధంగా స్వాతంత్రానికి పూర్వం విద్యా విధానం ఏ విధంగా ఉండింది, అంటే బ్రిటిష్ కాలంలో విద్య ఏ విధంగా ఉంది, స్వాతంత్రం వచ్చిన తర్వాత వివిధ రకాలైనటువంటి విద్యా కమిషన్ విద్య గురించి ఏ విధమైనటువంటి దృక్పథాలు అనేవి చేసింది అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ప్రాచీన కాలంలో విద్య, వేదకాలం విద్య మరియు బౌద్ధ కాలం విద్య, ఈ రెండింటిని కలిపి ప్రాచీన కాలంలో విద్యగా మనం చెప్పొచ్చు ఫ్రెండ్స్. ప్రాచీన కాలం విద్యగా వేదకాలం మరియు బౌద్ధ కాలం ఈ రెండింటువంటి కాలాలలో జరిగినటువంటి విద్యా విధానాన్ని ప్రాచీన కాలం విద్య అంటాం ఫ్రెండ్స్. నెక్స్ట్ మధ్య యుగంలో విద్య అంటే ఇస్లాం మతం అనేది విద్యా విధానాన్ని గురించి ఏ విధమైనటువంటి దృక్పథాలు అనేవి ఏర్పాటు చేసిందనే దాన్ని మనం మధ్యయుగం కాలం నాటి విద్యగా భావిస్తాం. నెక్స్ట్ ఆధునిక విద్యగా మనం ఆధునిక విద్యని రెండు భాగాలుగా విభజించినట్లయితే స్వతంత్రానికి ముందు, బిఫోర్ ఫ్రీడమ్, స్వతంత్రానికి ముందు విద్యా విధానం అంటే బ్రిటిష్ కాలం ఏ విధమైనటువంటి విద్యా విధానాలని అవలంబించింది అనేది చూస్తాం. అదేవిధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత వివిధ రకాలైనటువంటి విద్యా కమిషన్లు, ఉదాహరణకి మనం జాతీయ విద్యా విధానం అని, కొటారి కమిషన్ అని, సో ఇలాంటి కమిషన్ల విద్య గురించి ఏ విధమైనటువంటి ఆలోచన చేసే అనే దాని గురించి ఈ క్లాస్లో మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. దానిలో ఫస్ట్ ప్రాచీన కాలం నాటి విద్య అంటే వేదకాలం, బౌద్ధ కాలం, ఇస్లాం మత కాలం, ఈ మూడు కాలాల్లో విద్యా విధానం ఏ విధంగా జరిగిందనేది చూస్తాం. ఈ కాన్సెప్ట్ మనకి డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వీటి నుంచి మనకి ఎక్కువ బిట్స్ అనేవి రావడం జరుగుతుంది.
వేదకాలం నాటి విద్య గురించి చూద్దాం. వేదకాలంలో విద్యార్థి తన జీవిత కాలాన్ని 4 ఆశ్రమాలలో విద్యను నేర్చుకుంటాడు ఫ్రెండ్స్. వేదకాలంలో విద్యార్థి తన జీవిత కాలంలో 4 ఆశ్రమాలలో విద్యను నేర్చుకుంటాడు. అవి చూద్దాం. ఈ ఆశ్రమాలని మనం గురుకులాలని పిలుస్తాం ఫ్రెండ్స్. వేదకాలం నాటి ఆశ్రమాలని గురుకులాలని పిలుస్తారు. ఈ ఆశ్రమాలలో ఒకటి వచ్చేసరికి బ్రహ్మచర్యం, 2 గృహస్థాశ్రయం, 3 వానప్రస్థం, 4 సన్యాసం. ఈ 4 ఆశ్రమాలలో విద్యార్థి తన యొక్క విద్యా కార్యక్రమాలని ఈ ఆశ్రమాలలో గురువుల దగ్గర నేర్చుకోవడం జరుగుతుంటుంది. నెక్స్ట్ పాయింట్, గురుకులాలలో విద్యను నేర్చుకుంటారు. అయితే గురుకులాలలో విద్యను నేర్చుకోవడానికి ముందు ఉపనయన అనేటువంటి కార్యక్రమాన్ని, ఆ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది విద్యా ప్రక్రియ అనేది. అదే మన ప్రాంతంలోనైతే విద్యాభ్యాసన కార్యక్రమం అంటారు కదా. సో అలానే వేదకాలంలో ఉపనయన అనేటువంటి కార్యక్రమంతో విద్య అనేది ప్రారంభమవుతుంది. ఈ ఉపనయన అనేటువంటి కార్యక్రమం 8 సంవత్సరాల వయసులో పిల్లవాడికి ప్రారంభమవుతుంది. ఈ ఉపనయన కార్యక్రమం చేసినటువంటి శిశువులను లేదంటే విద్యార్థులను ద్విజులు అంటారు, ద్విజులు అంటారు. అదేవిధంగా అంతేవాసి అని అంటారు, గురువుల వాసి అంటారు ఫ్రెండ్స్. సో ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఎవరైతే అంటే ఏ విద్యార్థి అయితే ఉపనయన కార్యక్రమాలలో పాల్గొంటాడో, అంటే ఉపనయనం అనేది ఏ వ్యక్తికి అయితే చేస్తారో ఆ విద్యార్థిని ద్విజులు లేదా అంతేవాసి లేదా గురువుల వాసి అంటారు. ఈ ఉపనయన కార్యక్రమంలో గురువు విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రం చదివి ఓం నమ శివాయ అనేటువంటి వాక్యాన్ని వ్రాయించేవారు. ఉపనయన కార్యక్రమంలో గురువు గారు ఏం చేస్తారంటే తన శిశువు యొక్క చెవిలో గాయత్రి మంత్రాన్ని చదివి ఓం నమ శివాయ అనే వాక్యాన్ని వ్రాయించేవారు. తర్వాత ఉపనయ అంటే అర్థం చూడండి. ఉప అంటే సమీపం, నయనం అంటే నేత్రం, ఉపనయనం అంటే సమీప నేత్రం అని మనకు అర్థం అంట. అంటే ఉపనయనం అంటే విద్యార్థి తన అంతర్గతంగా ఉన్నటువంటి జ్ఞానాన్ని వెలికి తీస్తా అనేటువంటి అర్థం వస్తుంది. తర్వాత వేదకాలంలో బోధనా పద్ధతులు మనం గమనించినట్లయితే బోధనా పద్ధతులు వేదకాలంలో 3 దశలలో జరిగేవి. ఒకటి శ్రవణం. శ్రవణం అనేటువంటి కార్యక్రమంలో శిశువు లేదా విద్యార్థి గురువు పలికినటువంటి పదాలని అనుకరిస్తాడనమాట. శ్రవణం అంటే గురువు పలికినటువంటి, గురువు గారు కొన్ని పదాలని చెప్తా ఉంటాడు.
విద్యార్థి అదే పదాలని వల్ల వేయటం జరుగుతూ ఉంటుంది, అంటే అనుకరిస్తారనమాట. ఉపాధ్యాయుడు చెప్పినటువంటి లేదంటే గురువు చెప్పినటువంటి మాటల్ని తిరిగి మరలా రిపీట్ చేయటం జరుగుతుంది శ్రవణం అనేటువంటి పద్ధతిలో. నెక్స్ట్ బోధనా పద్ధతుల్లో రెండవది మననం. మననం అంటే తాను పలికినటువంటి మాటల్ని విద్యార్థి తాను ఏ మాటలైతే పలుకుతాడో లేదా గురువుగారు చెప్పినటువంటి ఏమైతే పదాలు ఉన్నాయో వాటిని మననం చేయడం జరుగుతుంది, అంటే వల్లవేయటం జరుగుతుంది అనమాట. ఈ వల్లవేయటాన్ని సంత చెప్పడం అంటారు. నెక్స్ట్ మూడు బోధనా పద్ధతిలో మూడవది నిధిధ్యాసన. నిధిధ్యాసనం అనేటువంటి కార్యక్రమంలో విద్యార్థి తాను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని నిజ జీవితంలో అన్వయించుకొని ధ్యానంలో నిమగ్నమయ్యి మోక్షాన్ని పొందడానికి ప్రయత్నిస్తాడు. నిధిధ్యాసనలో శిశువు తాను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని నిజ జీవితంలో అన్వయించుకొని తర్వాత ధ్యానంలో నిమగ్నమై మోక్షాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ నిధిధ్యాసనం అనేది సంపూర్ణ జ్ఞానాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే బోధనా పద్ధతులు నిధిధ్యాసనం అనేది ఈ కార్యక్రమంలో విద్యార్థి లేదంటే శిశువు సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతాడు. నెక్స్ట్ వేదకాలంలో విద్యా లక్ష్యాలు అనేవి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. వేదకాలంలో విద్యా లక్ష్యాలు: ఒకటి ఆత్మ సాక్షాత్కారం, రెండు మోక్ష సాధన. ఆత్మ సాక్షాత్కారం అంటే విద్యార్థి తన మనసును తాను దర్శించడం అన్నట్లు. అదేవిధంగా మోక్ష సాధన అంటే ఇది అంతిమ దశ. ఆత్మ సాక్షాత్కారం అంటే విద్యార్థి తన ప్రారంభ దశలో తన ఆత్మను తాను తెలుసుకోవడం, ఆత్మను దర్శించడం అన్నట్లు. రెండు మోక్ష సాధన. మోక్ష సాధన అనేది చివరి దశ అన్నమాట. అంటే విద్యార్థి తన అంతిమ దశలో వచ్చేసరికి మోక్ష సాధన అనేది సాధించాలి అనేటువంటివి విద్యా లక్ష్యాలుగా ఈ వేద కాలంలో ప్రధానంగా రెండు విషయాలు ఉండే ఫ్రెండ్స్. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి, మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇవి బాగా ఉపయోగపడతాయి. వేదకాలంలో విద్యా లక్ష్యాలు ఆత్మ సాక్షాత్కారం, రెండు మోక్ష సాధన. నెక్స్ట్ వేదకాలంలో భాష అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. వేదకాలంలో భాష అనేది సంస్కృత భాష అనేది ప్రధానంగా ఉండేది. అయితే ఈ భాష అనేది కూడా పత్రాలు మరియు తాళపత్రాలు అనేవి వ్రాత సాధనాలుగా ఉండేవి. అంటే క్లాత్ మీద సంస్కృతంలో భాషను లిఖించేవాళ్ళు అనమాట. నెక్స్ట్ వేదకాలంలో గురువుల యొక్క స్థానం. వేదకాలంలో గురువులని దేవుడితో సమానంగా భావించేవాళ్ళు. అయితే బ్రాహ్మణులు ఎక్కువగా గురువులుగా ఉండేవాళ్ళు. వాళ్ళే విద్యని నేర్పించేవాళ్ళు. ఆచార్య దేవో భవ అనేది ఈ వేదకాలంలో ప్రాముఖ్యంగా ఉండేది. అంటే గురువులని దేవుడితో సమానంగా చూసేవాళ్ళు. నెక్స్ట్ వేదకాలంలో స్త్రీ విద్య యొక్క పాత్ర. వేదకాలంలో స్త్రీ విద్య పాత్ర అనేది లేదంటే ఇంపార్టెన్స్ అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. అయితే వేదకాలంలో తొలి వేద కాలంలో స్త్రీలకు ఉపనయన కార్యక్రమాల్లో వాళ్ళు కూడా పాల్గొనేవారు. అయితే ఆ తర్వాత కాలంలో ఏంటంటే స్త్రీ విద్య యొక్క పాత్ర అనేది క్రమంగా తగ్గిపోవటం, కేవలం స్త్రీలు ఇంటి పనులకే పరిమితమయ్యేవాళ్ళు అనమాట. కాబట్టి వేదకాలంలో స్త్రీ విద్య అనేది తొలి వేద కాలం అంటే తొలినాళ్ళలో వేదకాలం ప్రారంభంలో స్త్రీలకు కూడా ఈ ఉపనయన కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్గొనేవారు. ఆ తర్వాత కాలంలో వారి యొక్క ప్రాధాన్యత అనేది క్రమంగా తగ్గిపోవటం మనం చూస్తాం. నెక్స్ట్ విద్యా ప్రణాళిక అనేది గురు శిష్యుల సంబంధం, గురువుకి శిష్యులకు మధ్య ఉండేటువంటి సంబంధం తండ్రి కొడుకుల సంబంధం లాంటిది. నెక్స్ట్ విద్యా ప్రణాళిక అనేది, విద్యా ప్రణాళిక ఏ విధంగా ఉందో చూద్దాం. వేదకాలంలో గురువుల దగ్గరే అంటే ఆశ్రమాలు ఉండేవి, గురువుల దగ్గరే విద్యను శిష్యులు అభ్యసించేవాళ్ళు. అయితే నీత పాఠశాలలు కానీ నీతి విద్య అనేవి ఈ వేదకాలంలో లేవు ఫ్రెండ్స్. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీత విద్య, నీత పాఠశాలలు అనేవి ఒక క్రమంగా విద్య అనేది అభ్యసించడం అనేది వేదకాలంలో లేదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో ఇది వేదకాలంలో విద్య అనేది ఏ విధంగా ఉందనేది ఇప్పుడు వాటికి మనం చూసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ బౌద్ధ విద్యా విధానం. క్రీస్తుకు పూర్వం 6వ శతాబ్దంలో గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించాడు ఫ్రెండ్స్. కారణం ఏంటంటే హిందూ మతాన్ని వ్యతిరేకించి గౌతమ బుద్ధుడు తన సొంత మతాన్ని స్థాపించాడు, అదే బౌద్ధ మతం. బౌద్ధ విద్యా విధానాన్ని మనం గమనించినట్లయితే బౌద్ధ విద్యను అభ్యసించడానికి విద్యార్థికి అవసరమైనటువంటి కనీస వయసు 8 సంవత్సరాలు. అయితే విద్యా అభ్యాసం అనేది ప్రభాజ్య ప్రతిజ్ఞ లేదా పబ్బజ్య అనేటువంటి ఒక ఉత్సవంతో అనే పండగతోటి ప్రారంభమవుతుంది. విద్యాభ్యాసం అనేది ప్రభాజ్య ప్రతిజ్ఞ లేదా పబ్బజ్య అనేటువంటి ఒక ఉత్సవంతో విద్యాభ్యాసం అనేది ప్రారంభమవుతుంది. అయితే ఈ కార్యక్రమంలో గురువు బుద్ధుం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అనేటువంటి మాటలతోటి శిష్యుని నోటి నుండి ప్రమాణం చేయిస్తాడు. నెక్స్ట్ విద్యాభ్యాసన కాలం 12 సంవత్సరాలు. ఆ 12 సంవత్సరాలు అయిపోయిన తర్వాత విద్యార్థి సన్యాసిగా మారతాడు. బౌద్ధ విద్యా విధానంలో విద్యాభ్యాసన కాలం 12 సంవత్సరాలు. ఆ తర్వాత సన్యాసిగా మారతాడు. ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు నేర్చుకున్నట్లు 8 సంవత్సరాలు వచ్చిన తర్వాత అతను విద్యాభ్యాసం చేస్తారన్నాం కదా. 8 సంవత్సరాలు, ఈ 12 సంవత్సరాలు, మొత్తం 20 సంవత్సరాలు. అంటే విద్యార్థికి 20 సంవత్సరాలు కంప్లీట్ అయ్యే టైంకి అతడు సన్యాసాన్ని పుచ్చుకుంటాడు. 20 సంవత్సరాలు వచ్చేసరికి ఉపసంపద అనేటువంటి కార్యక్రమంతో ఈ విద్యాభ్యాసం అనేది ముగుస్తుంది. నెక్స్ట్, బౌద్ధ విద్యలో శిష్యులుగా మారినటువంటి వారిని సమనేరులు అంటారు. బౌద్ధ విద్యలో శిష్యులుగా మారిన వారిని సమనేరులు అంటారు. బౌద్ధ కాలంలో విద్యా కార్యక్రమాలను ఆరామాలు లేదా విహారాలు అంటారు ఫ్రెండ్స్. సో ఇది చాలా ఇంపార్టెంట్. బౌద్ధ కాలంలో విద్యా కార్యక్రమాలను ఆరామాలు లేదా విహారాలు అని అంటారు. నెక్స్ట్, బౌద్ధ విద్యలో మనం విద్యా లక్ష్యాలను గమనించినట్లయితే దుఃఖాన్ని నివారించడం లేదా కోరికలను త్రుజించడం అనేది ప్రాముఖ్యంగా విద్యా లక్ష్యాలుగా మనం చెప్పొచ్చు ఫ్రెండ్స్. రెండు, జీవిక మార్గాన్ని సిద్ధం కావడం, అంటే కోరికలను త్రుజించినటువంటి జీవితానికి సిద్ధపడటం. నైతిక అభివృద్ధికి పాటుపడటం, నైతిక విలువని సమాజంలో పెంపొందించడం, తర్వాత నైతిక విలువల్ని వ్యక్తి కలిగి ఉండేలా చేయాలనేది ఈ విద్యా లక్ష్యాలలో ప్రధానంగా మనం గమనించవచ్చు. నెక్స్ట్, భాష అనేది బౌద్ధ విద్యలో పాళీ మరియు ప్రాకృతం అనేటువంటి భాషలు ప్రధానంగా ఉండేవి. స్త్రీ విద్య, బౌద్ధ విద్యలో స్త్రీ విద్యకు ఎక్కువ ప్రాధాన్యత కలదు. అంటే స్త్రీలు కూడా చదువుకునేటువంటి అవకాశం బౌద్ధ విద్యలో మనం చూస్తాం. కాబట్టి ఇది మనం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. స్త్రీ విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది బౌద్ధ విద్యా విధానం. బోధనా అంశాలు వచ్చేసరికి బుద్ధుని నీతి సూత్రాలు, గణితం, వ్యవసాయం, అదేవిధంగా శరీర ధర్మశాస్త్రం, ఆయుర్వేదం అనేవి బోధనా అంశాలుగా ఉండేవి. నెక్స్ట్, బౌద్ధ విద్యా విధానంలో బోధనా పద్ధతులకు మనం గమనించినట్లయితే చర్చా పద్ధతి, అంటే ఏదైనా ప్రశ్నను గురువు లేవనెత్తుతాడు, విద్యార్థులు దాని గురించి చర్చించి సరైనటువంటి జవాబుల్ని రాబడతారు. నెక్స్ట్, సంభాషణ పద్ధతి, అంటే విద్యార్థులు కూడా మాట్లాడేటువంటి పద్ధతి. నెక్స్ట్, ఆచరణాత్మక వాదం, తాను నేర్చుకున్నటువంటి విషయాల్ని నిజ జీవితానికి అప్లై చేసుకున్నట్లు. సో ఇవి బోధనా పద్ధతులుగా బౌద్ధ విద్యా విధానంలో ఉండేవి. ఫ్రెండ్స్, మనం బౌద్ధ విద్యలో కొన్ని లాభాలు అనేవి ఉన్నాయి. బౌద్ధ విద్య ద్వారా ఉండేటువంటి లాభాలు మనం గమనించినట్లయితే ఈ విద్యా విధానం అనేది వృత్తి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా మనం గమనించవచ్చు. బౌద్ధ విద్యా విధానంలో వృత్తి విద్యకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. తర్వాత నలంద, తక్షశిల, అమరావతి, నాగార్జున కొండ అనేవి విద్యాలయాలుగా ఉండేవి.
నలంద, తక్షశిల, అమరావతి, నాగార్జునకొండ అనేటువంటివి విద్యాలయాలుగా ఉండేవి. తర్వాత విద్యను అందరికీ అందించాలనేది ఈ బౌద్ధ విద్య యొక్క ఒక లక్ష్యంగా మనం చెప్పొచ్చు ఫ్రెండ్స్. కాబట్టి విద్యను అందరికీ అందించారు బౌద్ధ విద్యా విధానంలో. సో ఇవి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది బౌద్ధ విద్యా విధానంలో మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని అంశాలు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానాన్ని మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. క్రీస్తు శకం 12 నుంచి 18 సంవత్సరాల మధ్య కాలంలో ఇస్లాం విద్యా విధానం అనేది అమలులోకి వచ్చింది. క్రీస్తు శకం 12 నుండి 18 సంవత్సరాల మధ్య కాలంలో ఈ ఇస్లాం విద్యా విధానం అనేది అమలులోకి వచ్చింది. క్రీస్తు శకం 712లో అరబ్బులు సింధు ప్రాంతాన్ని ఆక్రమించడం ద్వారా మన దేశంలో ఇస్లాం మతం అనేది ప్రారంభమైందనిగా మనం భావించవచ్చు. అయితే మొదటి ముస్లిం రాజైనటువంటి మహమ్మద్ గోరీ ఈయన ప్రాథమిక పాఠశాలల్ని స్థాపించాడు. ప్రాథమిక పాఠశాలల్ని మక్తాబ్ అంటారు ఫ్రెండ్స్. ప్రాథమిక పాఠశాలల్ని మక్తాబ్ అని అంటారు. మహమ్మద్ గోరీ మొట్టమొదటిసారిగా ప్రాథమిక పాఠశాలను స్థాపించినటువంటి వ్యక్తి. ఇవి చరిత్రలో మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు. నెక్స్ట్ విద్యా విధానాన్ని మనం గమనించినట్లయితే నెక్స్ట్ విద్యా విధానం అనేది రెండు రకాలుగా జరుగుతుంది. నెక్స్ట్ ప్రాథమిక పాఠశాలల్ని మక్తాబ్ అని అంటారు. అయితే ఇస్లాం విద్యా విధానంలో పిల్లవాడికి 4 సంవత్సరాలు 4 నెలలు 4 రోజులు వచ్చేసరికి బిస్మిల్లా అనేటువంటి ఉత్సవంతో ఈ విద్యా ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. అదేవిధంగా బాలికలకైతే జర్ఫా ఫానీ అనేటువంటి పద్ధతిలో విద్యాభ్యాసం అనేది జరుగుతుంది. అయితే ఈ విద్యా కార్యక్రమాలన్నింటినీ కూడా మౌల్వీ అనేటువంటి మత పెద్ద ద్వారా ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఫ్రెండ్స్, ముస్లిం విద్యా విధానంలో పిల్లవాడికి 4 సంవత్సరాలు 4 నెలల 4 రోజులు అనేది ఒక ఇంపార్టెంట్. తర్వాత బిస్మిల్లా అనేటువంటి ఉత్సవంతో ఈ విద్యా ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. తర్వాత బాలికలకైతే జర్ఫీ ఫానీ అనేటువంటి పద్ధతిలో విద్యా ప్రక్రియ లేదా విద్యాభ్యాసం అనేది ప్రారంభమవుతుంది. మౌల్వీ అనేటువంటి మత పెద్ద ద్వారా ఈ కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. నెక్స్ట్ ఉన్నత పాఠశాలలు. ఫ్రెండ్స్, ఉన్నత పాఠశాలల్ని ఇస్లాం విద్యా విధానంలో మద్రసాల అని అంటారు. అయితే ఈ మద్రసాల యొక్క ఉపయోగం ఏంటి అంటే ఇస్లాం మతాన్ని వ్యాప్తి చేసేలాగా, అదేవిధంగా ఇస్లాం సంస్కృతిని పాటించేలాగా చేయడం అనేది ఈ మద్రసాల యొక్క ప్రాముఖ్యత. నెక్స్ట్, మదరసా ఐలా అనేవి విశ్వవిద్యాలయాలుగా పిలుస్తారు ఫ్రెండ్స్. మదరసా ఐలా అంటే ఆ కాలంలో విశ్వవిద్యాలయాలని పిలుస్తారు. నెక్స్ట్ భాష. ఇస్లాం మతంలో భాష అనేది పర్షియన్, అరబ్బీ, హిందీ వర్ణాలు అనేవి ఆ కాలంలో భాషగా ఉండేవి. దాంతోపాటు ఉర్దూ భాష, అరబిక్ మరియు ఉర్దూ కలిపి ఉర్దూ భాషగా ఉండేవి. నెక్స్ట్ ఇస్లాం మతంలో బోధనా పద్ధతులు, ఉపన్యాస పద్ధతి, చర్చా పద్ధతి, అదేవిధంగా ప్రశ్నోత్తర పద్ధతి అనేవి బోధనా పద్ధతులుగా ఇస్లాం విద్యా కాలంలో ఉండేవి. నెక్స్ట్ పాఠశాలలో ప్రతిభ కలిగినటువంటి విద్యార్థుల చేత ఉపాధ్యాయులాగానే బోధించేవాళ్ళు. అయితే వీళ్ళు ఉపాధ్యాయులు కాదు, అయితే తెలివిగలటువంటి విద్యార్థుల చేతే విద్యని నేర్పించేటువంటి పద్ధతిని మినిటోరియల్ పద్ధతి అంటారు. మినిటోరియల్ పద్ధతి అంటారు. నెక్స్ట్ ఇస్లాం విద్యా విధానంలో స్త్రీ విద్య చూద్దాం. స్త్రీ విద్య అనేది మహమ్మదీయ స్త్రీలు పర్దా పద్ధతిని పాటించేవాళ్ళు. అదేవిధంగా స్త్రీ విద్య అనేది ఇస్లాం విద్యా కాలంలో నిషేధించడం జరిగింది. నెక్స్ట్ ఇస్లాం విద్యా కాలంలో విద్యా లక్ష్యాలని మనం గమనించినట్లయితే విజ్ఞానాన్ని సంపాదించడం, అదేవిధంగా మతాన్ని వ్యాప్తి చేయడం, అదేవిధంగా నైతిక విలువల్ని పెంపొందించాలా చేయడం అనేది మనం ఇస్లాం విద్యా కాలంలో విద్యా లక్ష్యాలుగా మనం చూడవచ్చు ఫ్రెండ్స్. సో ఇవి ప్రాచీన కాలంలో, మధ్యకాలంలో జరిగినటువంటి విద్యా కార్యక్రమాలు friends. So thank you for watching.